రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రథమ లక్ష్యమని ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తెలిపారు. బుధవారం గార్గేయపురం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆపై హంద్రీనీవా కాల్వకు నీరు విడుదల చేయగా హారతితో ప్రారంభించి మాట్లాడారు. చంద్రబాబు హయాంలో ప్రారంభమైన హంద్రీనీవా ప్రాజెక్టు 13,635 కోట్ల పరిపాలన అనుమతులిచ్చి 11,535 కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. జగన్ రెడ్డి పాలనలో ప్రాజెక్టు పనులు నిలిచిపోయాయని విమర్శించారు.
నమ పార్వతీపతి హర మహాదేవ గంగా భవానీ మాతాకు.
కొంచెం వెనకాల చేరండి అన్న. సార్, కొంచెం ముందరికి వెళ్ళండి సార్ మీరు. Okay sir. Okay sir, okay sir, okay sir. అన్నా. ఓకే సార్, అయిపోయింది సార్. పూలు కూడా సేమ్ అట్లనే సార్. పూలు.
పైకి ఎక్కుతా, పైకి ఎక్కమ్మా.
లేదు లేదు సార్, వస్తుంది లేండి సార్.
ఎక్కువ బాగుంది.
ఇక్కడ చూడండి.
పెన్షన్ బాగా వస్తుంది కదా, 4000 వస్తుంది కదా, డబల్ చేసినాం కదా మేము. మ్యాప్ తీయండి.
మూల పేరు రాసుకోదా?
ప్రభుత్వం బాగుంది కదమ్మా. పెన్షన్ ఎంత వస్తుంది ఇప్పుడు? అన్నదాత సుఖీభవ అంటే మీకు పొలం ఉందా? ఎంత పడినాయి మీకు? అది కూడా ఏమన్నా లేకుంటే కూడా 20,000 మనం చెప్పింది. సెంట్రల్ 6,000 ఇస్తుంది, మిగతా డబ్బులు ఓకే, అయిపోయింది కదా. తీయండి ఇంటి ఫోటో ఎవరు?
సార్, నాకు.
దంతాలమ్మ, ఒక్క నిమిషం.
ఈరోజు హంద్రీనీవా కాలువకి ముందుగానే నీళ్ళు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విచ్చేసినటువంటి పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి డి విశ్వనాథ్ రెడ్డి సార్ గారికి, అబ్జర్వర్ అయినటువంటి రామలింగేశ్వర రెడ్డి గారికి, గారియా ఇక్కడ వచ్చేసినటువంటి మా యొక్క టీడీపీ లీడర్లకి ప్రతి ఒక్కరికి ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ హంద్రీనీవా కాలువ అనేది 1996లోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఫేజ్ 1, ఫేజ్ 2 అన్ని రెండు ఏర్పాటు చేశారు. ఫేజ్ 1 కింద వచ్చేసి 1,98,000 ఎకరాలకి నీరు అందించడం జరుగుతుంది. అలాగే ఫేజ్ 2 కింద 4,04,000 ఎకరాలకు నీళ్లు అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3,800 కోట్లతో ఈ యొక్క విస్తీర్ణాన్ని పెంచి 10 మీటర్లు ఉన్న హంద్రీనీవాని 16 మీటర్లు పాయింట్ 5కి పెంచడం జరిగింది. అంటే ఈ యొక్క రాయలసీమని సస్యశ్యామలం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కంకణం కట్టుకుని ఈ రాష్ట్రాన్ని, అలాగే మన యొక్క చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించడానికి చాలా మునుముందుగా కూడా కృషి చేస్తారని కూడా తెలియజేస్తున్నాను. ఈ హంద్రీనీవా కాలువ అన్నది 6 లక్షల ఎకరాలకి ఈ యొక్క సాగునీరు రైతులకి పంటలు పండించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే 81 మండలాలకి మన మండలాన్ని కలుపుతూ ఈ యొక్క హంద్రీనీవా కొనసాగుతుంది. అలాగే 33 లక్షల మందికి అంటే తాగునీరుకి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. అంటే మన రాష్ట్రం ఈ యొక్క ఎంతరాన అభివృద్ధి చెందడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారని ఇంతకన్నా సాక్ష్యం ఏమన్నా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.